నాగుపామును ముద్దాడుతూ చిత్రీకరించిన వీడియోను ఆన్లైన్లో పెట్టి వైరల్ చేయాలనుకున్న ఓ వ్యక్తి ప్రయత్నం బెడిసికొట్టింది. ఉత్తరప్రదేశ్లోని అమ్రోహా జిల్లాలో జరిగిన ఈ ఘటనలో బాధితుడు ప్రస్తుతం ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. హైబత్పూర్ గ్రామానికి చెందిన 50 ఏళ్ల జితేంద్ర కుమార్ అనే రైతు తనకున్న పొలంలో వ్యవసాయం చేస్తుంటాడు. గత శుక్రవారం గ్రామంలోని ఓ ఇంట్లో కనిపించిన పామును అతను పట్టుకున్నాడు. అంతటితో ఆగకుండా దానిని మెడలో వేసుకుని అందరి ముందు దానితో విన్యాసాలు చేయడం మొదలుపెట్టాడు. అదే సమయంలో తన విన్యాసాలను వీడియో తీయించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తే బాగుంటుందనే వింత ఆలోచన వచ్చింది. అదే సమయానికి అక్కడ పోగైన జనం అతడి విన్యాసాలను ఆశ్చర్యంగా చూస్తుండటంతో రెచ్చిపోయిన ఈ పెద్దాయన ఈసారి ఏకంగా ఆ పామును ముద్దాడే ప్రయత్నం చేశాడు. అంతే, ఒక్కసారిగా ఆ పాము అతడి నాలుక మీద కాటేసింది. పాము కాటేయటం చూసిన జనమంతా పెద్దగా హాహాకారాలు చేశారు. దీంతో అతడు పామును వదిలేయగా అది నెమ్మదిగా అక్కడి పొలాల్లోకి జారుకుంది. అంతలోనే జితేంద్ర కుమార్ కళ్ళు తిరిగి నేల మీద పడిపోగా గ్రామస్తులు అతడిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అతడిని పరిశీలించిన వైద్యులు వెంటనే మెరుగైన వైద్యం అందించారు. మరో 4-5 రోజులు గడిస్తే తప్ప ఇప్పుడే ఏం చెప్పలేమని వారు వెల్లడించారు. స్టంట్ సమయంలో జితేంద్ర కుమార్ మద్యం మత్తులో ఉన్నాడని, పొగ తాగుతూనే పాముతో ఆటలాడాడని స్థానికులు చెబుతున్నారు. ఇంకొందరేమో నడి వయసుకొచ్చాక కూడా ఈ పిల్ల చేష్టలేంటని విసుక్కుంటున్నారు.